నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి అన్న గారికి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని ధన రాజకీయాలు జరుగుతున్నాయి. ప్రభాకర్ చౌదరి అన్న జన రాజకీయం చేస్తున్నాడు కాబట్టి ఈరోజు టికెట్ రాలేదన్నది వాస్తవం. ఎందుకంటే ఎవరైతే అన్యాయంగా అక్రమంగా కోట్ల రూపాయలు సంపాదించి ఎవరి దగ్గర అయితే అక్రమ ఆస్తులు డబ్బులు ఉన్నాయో వాళ్ళకే రాజకీయ పార్టీ ఏదైనా కూడా టికెట్లు ఇచ్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, తిరిగి అంతకు 10 రెట్లు సంపాదించుకోవడం, ఇది అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఇదే జరుగుతున్నది. జన రాజకీయం చేసే వాళ్లకు, నిజమైన రాజకీయాలు చేసే వాళ్ళకు మాత్రము ఈరోజు ఇదే పరిస్థితి ఈ దేశంలో ఎదురవుతున్నది వాస్తవం. ముఖ్యంగా మనం ప్రభాకర్ చౌదరి అన్న గారిని 2014 నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. కానీ ఎప్పుడైతే అన్న నన్ను గుర్తించి ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మాత్రమే నేను వెలుగులోకి వచ్చి ఈరోజు నియోజకవర్గంలో వన్నూరప్ప ఒక క్లస్టర్ ఇన్ఛార్జ్ అన్నది గుర్తింపు తెచ్చిన వ్యక్తి ప్రభాకర్ చౌదరి అన్న గారు. ఖచ్చితంగా ఆయన ఏ బాటలో నడిస్తే ఆ బాటలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అన్న ఏమి ఆదేశిస్తే దాని ప్రకారమే మేమంతా పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి, ఎవరికి కూడా డబ్బులు ఊరికే రావు. కోట్ల రూపాయలు ఇస్తారు, కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, ఏదో అవి చేస్తారు ఇవి చేస్తారంటే అంత ఆశపడి ఏది పోవద్దండి అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. ఖచ్చితంగా ఇంతమందిని దృష్టిలో పెట్టుకొని అన్న న్యాయమైన నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటాడు. ఎందుకంటే అది ఏమన్నా జరగని, ఇప్పుడు నిన్న ఆయన వచ్చాడు భీమిరెడ్డి గారు, ఆయనకి అన్ని విషయాలన్నీ చెప్పాడు. అక్కడి నుంచి ఏమొచ్చింది సమాచారం, ఇవన్నీ జరగడానికి కొంచెం సమయం పడుతుంది. ఏ నిర్ణయమైనా కానీ ప్రభాకర్ అన్న గారు, మనం ఆయనకి సలహాలు ఇచ్చేటంత వాళ్ళం కాదు, కానీ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడున్న కార్యకర్తలు, కష్టపడుతున్న క్యాడరు, ఇప్పుడు మేము కూడా ఏదో మా వ్యాపారాలు చేస్తున్నాం, కానీ అన్న లేదు మీరు రావాలా పార్టీ కోసం పనిచేయాలంటేనే మేము వచ్చి పనిచేస్తున్నాం. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అన్న సరైన నిర్ణయం తీసుకుంటారనే నమ్మకం నాకు చాలా బలంగా ఉంది. మీరు కూడా బలమైన విశ్వాసంతో అన్న ఏ నిర్ణయం తీసుకునే వరకు అందరూ కట్టుబడి ఉండాలని చెప్పి నేను మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.